Welcome back to our channel. So మనం ఇప్పుడు చూసే ఈ ఆయిల్ పేరు వచ్చేసి యూకలిప్టస్ ఆయిల్ అంటారు. దీన్నే తెలుగులో నీలగిరి తైలం అని చెప్పేసి అంటారు. దీనివల్ల అయితే మనకైతే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అదేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. దానికంటే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో మనం టాపిక్లోకి వచ్చేస్తే చాలామందికి ఏంటంటే ఈ ఇన్ఫెక్షన్స్ అని చెప్పేసి వస్తూ ఉంటాయి అన్నమాట. లైక్ జలుబు కానీ అండ్ అదేవిధంగా దగ్గు కానీ, అంటే బయట మీరు ఎక్కడ చల్లగాలి తగిలినా కానీ వీళ్ళకి జలుబు అనేది రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు కూడా అయితే ఈ యూకలిప్టస్ ఆయిల్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా యూజ్ చేసుకోవాలో నేను ఇప్పుడు చెప్తాను అనమాట. ఒక నార్మల్గా మనం ఆవిరి పడతాం కదా, ఒక బౌల్లో వేడి నీళ్ళు తీసుకుని ఆవిరి పెడతాం కదా. సో దానిలాగానే ఒక బౌల్లో వేడి నీళ్ళు తీసుకొని ఒక 3 డ్రాప్స్ యూకలిప్టస్ ఆయిల్ని అయితే దాంట్లో వేసుకొని ఆవిరి పట్టే విధంగా అయితే పట్టించుకోండి. దాని ద్వారా అయితే మనకి రిలీఫ్ అయితే వస్తుంది. అది వీక్లీకి ఒక 3 టైమ్స్ అయితే చేసుకుంటూ ఉండండి. అప్పుడైతే మీకు ఈ అలర్జీస్ అనేది పోతాయని. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమందిలో ఏంటంటే ఈ జర్నీ చేసినా కానీ ఎక్కువసేపు నడిచినా కానీ ఈ కాళ్ళు వాపు రావడం అనేది జరుగుతుంటుంది. అంటే ఇన్ఫ్లమేషన్ అంటే చేస్తారనమాట. అంటే వాపు రావడం కానీ ఇంకొంతమందికి జాయింట్ పెయిన్స్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. వాటికి కూడా ఈ యూకలిప్టస్ ఆయిల్ని అయితే యూజ్ చేసుకోవచ్చండి. అది ఏ విధంగా యూజ్ చేసుకోవాలనుకుంటే ఈ పెయిన్స్ అంటే మెయిన్గా ఈ జాయింట్ పెయిన్స్ కానీ ఈ కాళ్ళు వాపు దానికి ఏ విధంగా యూజ్ చేసుకోవాలంటే నువ్వుల నూనె ఉంది కదా, ఆ నువ్వుల నూనెలో ఒక 3 డ్రాప్స్ ఈ యూకలిప్టస్ ఆయిల్ని అయితే వేసి బాగా మిక్స్ చేసుకొని మీకు ఎక్కడైతే వాపు కానీ అండ్ అదేవిధంగా జాయింట్ పెయిన్స్ కానీ అండ్ అదేవిధంగా మజిల్ క్రాంప్స్ అని చెప్పేసి అంటారనమాట, కండరాల నొప్పులు అని చెప్పేసి. సో దానికి కూడా అయితే దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకొకటి ఏంటంటే ఈ యూకలిప్టస్ ఆయిల్ని మనం జుట్టు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎప్పుడైతే నీ యూకలిప్టస్ ఆయిల్ని జుట్టుకు అప్లై చేస్తావో అప్పుడు ఈ చుండ్రు అనేది రాకుండా అయితే చేస్తుందండి. ఇది డైరెక్ట్గా అయితే మీరు అప్లై చేయకూడదు. మీరు హెయిర్కి అప్లై చేయాలనుకుంటే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ ఆయిల్లో ఈ 2 డ్రాప్స్ అనేది యూకలిప్టస్ ఆయిల్ మిక్స్ చేసుకొని డైరెక్ట్గా మీకు స్కాల్ప్లో తగిలేటట్టుగా అయితే మీరు అప్లై చేసుకోవాలి. ఇది అప్లై చేసిన 1 అవర్ లేదా 2 అవర్స్లో అయితే మీరు హెడ్ బాత్ అయితే చేసేయండి, ఓకేనా. సో దానివల్ల అయితే మీ చుండ్రు అనేది కంట్రోల్ అయితే చేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీన్ని ఈ దోమలు రాకుండా అండ్ అదేవిధంగా పురుగులు, చిన్న చిన్న పురుగులు ఇంట్లో రాకుండా అయితే దానికోసం అయితే దీన్ని యూజ్ చేయొచ్చు. దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలంటే ఈ యూకలిప్టస్ ఆయిల్ 4 డ్రాప్స్ మీరు వాటర్లో మిక్స్ చేసుకొని మీ ఇంటి చుట్టూ కానీ లేకపోతే మీ రూమ్ చుట్టూ కానీ, మీ రూమ్ చుట్టూ మీ స్ప్రే అనేది చేస్తే ఈ పురుగులు, ఈ దోమలు అనేది మన ఇంట్లో రాకుండా అయితే చూసుకుంటూ ఉంటాయి అన్నమాట. సో చూశారు కదా, ఇలాంటి బెనిఫిట్స్ అయితే యూకలిప్టస్ ఆయిల్ వల్ల అయితే ఉందండి. ఇలాంటి ఆయుర్వేదిక్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్స్ మీకు మరిన్ని చూడాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.